జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 1010వ నామం. అంటే 1000 రోజులే కదా అంటే మిగతావన్నీ కూడా ఫలశ్రుతి అనమాట. ఇంకా ఒక్కసారిగా వేగంగా ఒక ట్రైన్ వెళ్తుంటేనో ఆపాలంటే కానీ దబుక్కని సడన్ బ్రేక్ అయ్యే కదా, అట్లాగా మనం ఇంకొద్దిగా ఇంకొద్దిగా అమ్మవారిని అలాగా తలుచుకుంటూ ముందుకెళ్ళడమే కనిపిస్తుంది మనకి ఈ నామాల ద్వారా. ఈ నారాయణే నారాయణి అనేటటువంటి నామం ఈరోజు నామం. ముందుగా ఓంకారం, ఇంకా ఇదే చివరి నామం అన్నమాట. ఎంత భాగ్యం అంటే అండి, ఈరోజే సుందరకాండ పారాయణం పూర్తి చేసుకుంటే, పూర్తి చేసుకోలేదు, 21 రోజుల పారాయణం పెట్టుకున్నాను. అందులో ఈవేళే అమ్మవారి చూడామణి వృత్తాంతం అదంతా కూడా వచ్చి జయత్యతి మహాబాహో అని అంటూ ఆ శ్లోకం కూడా మధ్యలో వస్తే ఎంత తృప్తిగా అనిపించిందో. అంత ఎలా పరమాత్మ అమ్మవారు తనకు ఎలాగా అంటే సృష్టిలోని ప్రతి ఒక్కటి, విశ్వంలోని ప్రతి ఒక్కటి తానే కదుపుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు. మనం ప్రేమించడం ఒక్కటే మనం చేయాల్సిన పని, ఇంకేం లేదు. మనం ప్రేమ పడడం, అలాగే కావాలి అనుకోవడం, సేవ చేయాలి అనుకోవటం, ధర్మ మార్గంలో ఉండాలనుకోవటం, అంతవరకే చాలు మన కాంట్రిబ్యూషన్. మిగతాదంతా కూడా ఏ రోజు ఏది ఎలా రావాలి చెయ్యాలి అనేదంతా కూడా అమ్మవారే చూసుకుంటారు. సో మళ్ళొకసారి చెప్తున్నాను, నాకు ఒకళ్ళు వెంకటేశ్వర సహస్రనామాలు చేద్దాము అని అన్నట్టుగా నాకు ఒకసారి మెసేజ్ వచ్చింది కామెంట్ బాక్స్లో. మళ్ళీ మీరందరూ కూడా ఏది బాగుంటుంది అనేది సూచన చేయండి. ఒకవేళ అదే చేసుకుందాము అంటే అలాగే అని చెప్పేసి చెప్పండి. మన స్వర్ణమ్మ గారైతే మీరు ఎలా అనుకుంటే అలాగేనండి, మేమంతా రెడీ అని అంటున్నారు. నిజంగా స్వర్ణ గారు కానీ, ప్రభాకర్ గారు కానీ, వనజమ్మ గారు కానీ, ఇంకా దసరా అని ఎవరు ఈమెయిల్ అడ్రస్ తోటి అది వాళ్ళు, మూలకుల వెంకట్ అని ఒకళ్ళు, రమ అని ఒకళ్ళు, అసలు ఎంత ఇన్స్పిరేషన్ అంటే ఎట్లాంటి పనున్నా సరే ఈ మధ్యలో మనం ఇది మొదలుపెట్టాక మేము పెద్ద కన్స్ట్రక్షన్ మొదలుపెట్టుకున్నాము. అక్కడ మేస్త్రీలతో పనిచేయిస్తూ కూడా నేను పుస్తకం పట్టుకునేదాన్ని. ఇట్లాగా నిత్యం అన్నమాట, ప్రతి నిత్యం కూడా మీ అందరి ప్రోత్సాహము, మీరందరూ చేస్తుండడం వల్ల ఎక్కడ లేని బలం కూడా వచ్చి నేను ముందుకు చేయటం జరిగింది. మధ్యలో కొన్ని కొన్ని ఆబ్సెన్స్ అయ్యాయి, మళ్ళీ తిరిగి మనం చేస్తున్నాం. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఎప్పుడు ఆబ్సెంట్లు అయినా కూడా మళ్ళీ పండగలు, ఏకాదశులు, శుక్రవారాలకి అద్భుతమైనటువంటి నామం వచ్చేది. భలే అంత కోరిలేటెడ్గా వచ్చేది కదా. మన అందరం కూడా గమనిస్తున్నాం, అందరం కూడా షేర్ చేసుకుంటున్నాం. చాలా చాలా సంతోషం. ఇక ఈ నారాయణి నామంకి వస్తే నారాయణ అనేటటువంటిది శివ విష్ణువులు ఇద్దరిని కూడా తెలియజేస్తుంది. అందుకే మనం నామాలలో కొన్ని నామాలు శివుడి యొక్క భార్యగా చెప్తున్నాయి, కొన్ని నామాలు విష్ణువు యొక్క భార్యగా చెప్తున్నాయి. అది మన ఈ లక్ష్మీ సహస్రనామంలో ఉండేటటువంటి వైలక్షణ్యం. నారాయణి అనే శబ్దానికి ఇటు లక్ష్మీ అర్థం వస్తుంది, అటు పార్వతి అమ్మవారు అర్థం వస్తారనమాట. కనుక ఇంకా ఇంకొక అర్థం ఏంటంటే నారం అంటే ఏంటంటే నీరు, అయనము అంటే ఏంటి స్థానము అని అర్థం. నారాయణ అంటే నీటికి స్థానం ఏంటిది? మేఘం అన్నమాట. సో ఈ నరాణం జీవానాం సమూహ నారం, జీవులలో ఉండేటటువంటి చైతన్య స్వరూపుడే నారము. అంటే ఏంటి? చైతన్యం ఉండేది ఏంటి? జ్ఞానము. కాబట్టి మనలో ఉండేటటువంటి జ్ఞానస్వరూపుడే నారాయణుడు అని. నారాయణ అనేటటువంటి శబ్దానికి మహాజ్ఞాని అని కూడా అర్థం అన్నమాట. వేదము అంటేనే జ్ఞానం కాబట్టి నారాయణ అంటే జ్ఞానము స్థానముగా కలిగినటువంటి వేదస్వరూపుడు, వేద నిధియే నారాయణుడు అని అర్థం అన్నమాట. అలాగే బ్రహ్మ జ్ఞానాన్ని పొందినవాడు, ఆత్మజ్ఞానాన్ని పొందినవాడు కూడా నారాయణుడు అని పిలువబడతాడనమాట. ఇంకా జయగతౌ అని ధాతువు, సారీ అయ్యగతౌ అని ధాతువు అన్నమాట. అంటే రా అనేటటువంటి శబ్దం రై శబ్దే అనేటటువంటి ధాతువు అన్నమాట ఈ వ్యాకరణ పరంగా మనం చూస్తే. కాబట్టి న రాయణ ఆరాయణ, న రాయణ ఆరాయణ అనేటటువంటి అర్థంతో న ఆరాయణ నారాయణ, ఆరాయణుడు కానివాడు ఖచ్చితంగా రాయణుడు, న రాయణుడు అన్నమాట. అంటే వేద శబ్దంలో ఉన్నటువంటి చెప్పబడినటువంటి శివ విష్ణువులు వారి యొక్క భార్యలైనటువంటి లక్ష్మీను పార్వతిను అని అర్థం అన్నమాట. ఈ నారాయణ శబ్దం ప్రధానంగా శివ విష్ణువుల యొక్క దివ్యత్వాన్ని తెలియజేసేటటువంటిది, అంటే జ్ఞానాన్ని తెలియజేసేటటువంటిది. నారాయణి అనేటటువంటి శబ్దం లక్ష్మి, అలాగే పార్వతి, అలాగే సరస్వతులను కూడా తెలియచేసేటటువంటిది. అంటే జ్ఞాన స్వరూపం కదా మరి సరస్వతి అంటేనే. సో నారాయణుడు అంటే జ్ఞానమని వేదమని అర్థం అన్నమాట. కాబట్టి నారాయణి అనేటటువంటి శబ్దం ఏంటి? ముగురమ్మలపు ముగురమ్మల మూలపుటమ్మ అని మనకు అర్థమవుతుంది. చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా. సరే, ఇంకా అటువంటి శ్రీ మహాలక్ష్మిని మనం మనసారా కీర్తిద్దాం, ధన్యులమవుదాం. అలాగే నామం 11 సార్లు చెప్పుకునే కంటే ముందు మనందరం కూడా మనకి ఏ స్తోత్రం నిత్య పారాయణంలో హనుమాన్ చాలీసా కానీ ఏదైనా హనుమాన్ చాలీసా ఒకటి పెట్టుకొని మనం పారాయణగా మన కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద చర్యని. ధర్మం రక్షింపబడాలి, అధర్మం శిక్షింపబడాలి అనేటటువంటి ఒక భావనతోటి హనుమంతుడు ఎలా లంకా దహనం చేశాడో అలాగా ధర్మాత్ములని, హిందూ ధర్మాన్ని, సనాతనమైన హిందూ ధర్మాన్ని తక్కువగా చూస్తూ నశింపజేయాలని చూసేటటువంటి దుష్ట శక్తులకు గుణపాఠం చెప్పయ్యా హనుమా అని మనందరం కూడా ప్రార్థించాలి. ప్రతి ఒక్కరి ప్రార్థనా ఫలం చేరాలి. అందుకని దయచేసి మనకి అంటే ఎప్పటికీ ఆ శాంతి అయితే లభించదు, పోయింది తేలేము మనము. కానీ ప్రతీకారం తప్పకుండా తీర్చుకోవాలి. ధర్మహింస తదైవచ అని అంటారు. అహింస పరమో ధర్మ ధర్మహింస తథైవచ. అహింస అనేటటువంటిది పరమధర్మమే, కరెక్టే, ఉండాల. కానీ ఎవడైనా మనల్ని అన్యాయంగా చేస్తే మాత్రం వాడికి బుద్ధి వచ్చి మళ్ళీ తిరిగి భయం కలిగేదాకా హింస తథైవచ అనే చెప్పినటువంటి మాట మన పెద్దలు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఎక్కడ అధర్మం జరుగుతుంటే, ఎక్కడ ధర్మానికి గ్లాని జరుగుతుంటే అక్కడ పోరాడు అని శ్రీమద్ భగవద్గీతను మనకు ఉపదేశించాడు. కాబట్టి మనందరం కూడా ఎక్కడ ఎక్కడ ఎవరెవరి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎటువంటి ఒక ఇదొస్తే క్యాండిల్ ర్యాలీ కావచ్చు, ఇంటి బయట దీపం పెట్టడం కావచ్చు, ఇలాగనే మరి కొన్ని చూస్తున్న 27వ తారీఖు అందరం ఇంటి బయట దీపాలు పెడదాము అనేటటువంటిది, అది మ్యాటర్ నాకు వచ్చినటువంటి దాన్ని నేను మ్యాటర్ డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే అందరం కూడా దీపాలను పెడదాము. అలాగే హనుమంతుణ్ణి ప్రార్థిద్దాము, స్వామి మమ్మల్ని ఇలాగ కాపాడు అనేటటువంటి భావనతోటి. దయచేసి చిన్న చిన్న విషయాలు, కుత్సితమైన విషయాలు, ఓకే, అంటే ఉదాహరణకి అమ్మగారు బ్లూ కలర్ నెయిల్ పాలిష్ వేసుకున్నారేంటి, ఎందుకు విష్ణు లక్ష్మీనామాలు చెప్తూ, ఇలాంటివి వద్దండి. అలాంటివి నేను తెలియజేయటానికే వేసుకుంటా, లేకపోతే తీసేసి చెప్పడం పెద్ద విషయం కాదు. కానీ మనం మారాలి అంటే పెద్ద విషయాలను ఆలోచించాలి, ధర్మం గురించి ఆలోచించాలి. ఇలాంటివి చిన్న చిన్న ప్రతి ఒక్కళ్ళని మనం వంకలు పెట్టడం, ఆక్షేపణ చేయడం, ప్రతి వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి దూరి రంధ్రాన్వేషణ చేయడం, ప్రతి ముందు మనల్ని మనం చూసుకునే కంటే మందిని తప్పులు పట్టడంలో ఎక్కువ చేయటం, ఇలాంటి ఒక ఆలోచనల నుంచి బయటకు వచ్చి మన ధర్మం మనం ఏం చేయాలి, మనం ఎలా డెవలప్ కావాలి, మన కుటుంబం ఎలా డెవలప్ కావాలి, ఎలా సంస్కారవంతం అవ్వాలి, ధర్మానికి మనం ఎంతవరకు చేశాము, ధర్మానికి సంబంధించినటువంటి ఇతిహాస పురాణ ఉపనిషత్తుల్ని మనం ఏ జ్ఞానం పొందాము, ఇలాగా మనం ఆలోచించినాడే మనం సరి అయినటువంటి మార్గంలో ఉంటామన్నమాట. తప్పకుండా అందరం కూడా మరొక నామంతో కలుద్దాం వీలైనంత త్వరలోనే. అది చెప్తాను ఏ నామము ఏంటి అనేది చాలా త్వరగానే మనం అది కూడా నిర్ణయం తీసుకుందాము, చేద్దాము. జై శ్రీకృష్ణ. అందరికీ మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఉండబట్టే నాకంత చెప్పాలి అని అనిపించింది, నాకు చెప్పే అవకాశం కలిగింది. నిజంగా అమ్మవారికి, స్వామివారికి, వినయపూర్వక సాష్టాంగ దండ ప్రణామాలు. మీ అందరికీ కూడా తప్పకుండా మంచి ఆశీస్సులు అమ్మవారి దగ్గర నుంచి లభిస్తాయి, లభించాయి అని అనుకుంటూ జై శ్రీకృష్ణ నామాన్ని 11 సార్లు పలుకుదాం.
ఓం నారాయణ్యై నమః. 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 ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ.